రూరల్ సిఐని మాట్లాడుతున్నాం. ఇవాళ ఉదయం మన నాగార్జున సాగర్ అంటే విపీ సౌత్ పోలీస్ స్టేషన్ పరిధిలో చెక్ పోస్ట్ వద్ద యాజ్ యూజువల్గా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నాము. మా ఎస్ఐ గారు సిబ్బంది వెహికల్ చెకింగ్ చేసే క్రమంలో ఒక దోస్త్ గూడ్స్ క్యారియర్ దోస్త్ ఆటో ఒకటి చెక్ చేసే క్రమంలో కొంచెం అనుమానాస్పదంగా అనిపించింది. వాళ్ళు మొక్కజొన్న కండలు చుట్టూ లోడుకి వేసుకొని దానికి మధ్యలో గోవా మద్యం పెట్టుకొని అక్రమంగా లిక్కర్ సరఫరా చేస్తున్నారని చెప్పేసి గుర్తించడం జరిగింది. వాళ్ళలో ఒకతను గుంటూరుకు చెందిన వ్యక్తి, డ్రైవరు మన మాచర్లకు సంబంధించిన వ్యక్తి. వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని మొత్తం విచారిస్తే వాళ్ళు అక్రమంగా ఇట్లా మద్యం సరఫరా చేస్తున్నాము, గోవా నుంచి గుంటూరుకు తీసుకొని వెళ్ళి అక్కడ అవసరమైన వాళ్ళకి అమ్ముకుంటా ఉంటామని చెప్పేసి ప్రాథమిక దర్యాప్తులో చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మొత్తం 1236 ఫుల్ బాటిల్స్ మరియు 72 బీర్ టిన్స్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు దర్యాప్తు చేసి కోర్టుకి పెట్టడం జరుగుతుంది. ఇంకా దర్యాప్తులో ఇంకా ఏదైనా విషయాలు వెలుగులోకి వస్తే వాటి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియపరిచేది ఏంటంటే, ఎవరైనా సరే అక్రమంగా చట్టానికి వ్యతిరేకంగా బియ్యం కానీ, లిక్కర్ కానీ, ఇంకోటి ఏదైనా మైనింగ్ కానీ ఎటువంటి సరఫరా చేసినా చెక్ పోస్ట్లో మనకు వీపీ సౌత్ చెక్ పోస్ట్లో చెకింగ్ తరోగా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఆ మద్యం బ్రాండ్లు.
సుమారుగా ఎంత ఖరీదు?
మొత్తం అక్రమ మద్యం సరఫరా చేసే దాని యొక్క ఖరీదు సుమారుగా 4,54,000 రూపాయలు ఉంటుంది. మొత్తం బాటిల్స్ వచ్చేసి 1236 ఫుల్ బాటిల్స్, బీర్ టిన్స్ వచ్చేసి 72 బీర్ టిన్స్. వీటన్నిటి విలువ 4,50,000 సుమారుగా. వాళ్ళు గోవా నుంచి గుంటూరుకి తీసుకెళ్తున్నారని ప్రాథమికంగా గుర్తించాము. అదంతా గోవా మందు.